అందరికీ నమస్తే. సో నేనైతే చాలా చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అనేసి అయితే ఈ వీడియో అండి. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఏమైందంటే మా ఇంట్లో టీవీ సౌండ్ ఎక్కువ రావడంతో వీడియోనైతే మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది.
घोर घोरेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः।
ఓం తత్పురుషాయ విద్మహే మహా ఓం
శుక్లరశ్మిభిः ఉతేన స్నాపయామి. ఉతస్నానానంతరం అఘోరమంత్రేణ శుద్ధోదకేన స్నాపయామి.
మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోదదేః.
సమర్పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం సూర్యః రాజమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం మదాభ్యः శర్కరయా స్నాపయామి.
ఈ వీడియో అయితే ఏంటంటే Friends, ఇక్కడైతే అంత ప్రసాదాలు అన్నీ చేసుకొని తీసుకొని రావాలి అన్నమాట. సో ఎండ్ వరకు వాచ్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది అంటూ. ఇంకా నాకు తెలిసిన వాళ్ళందరూ ఇక్కడ కొంతమంది నాకు తెలుసు, కొంతమంది అయితే నాకు తెలీదు. అయితే హాయ్ హాయ్ అంటూ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. మొత్తం మా స్టాఫ్ అందరూ పాల్గొన్నారు. తర్వాత ఈ చిటితల్లి అయితే హాయ్ హాయ్ అంటూ మీకోసం అయితే బుజ్జి బుజ్జి చేతులతో హాయ్ హాయ్ అని చూపిస్తూ ఉంది అన్నమాట. చాలా చాలా సరదాగా చేశారండి స్టాఫ్ మెంబర్స్ అయితే. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఐటమ్ని తీసుకొచ్చారనమాట ప్రసాదాలని. ఇంటికి ఒక ప్రసాదం లాగా అట్లా 108 ప్రసాదాలు తీసుకొచ్చి నైవేద్యం చేశారండి స్వామికి అయితే. సో ఎండ్ వరకు వాచ్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అంటూ షేర్ చేశాను. సో మా స్టాఫ్ క్వార్టర్స్లో అయితే చాలా బాగా చేశారు గణేశుడి పూజలు అయితే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ కార్యక్రమాలు అయితే ఐక్యతగా కలిసి మెలిసి చేశారండి. సో ఇదే అండి వీడియో అయితే, అంతా చివరి వరకు వాచ్ చేయండి. సో అదే అన్నమాట విషయం అయితే. ఇంకా అయితే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సపోర్ట్ అయితే ఇవ్వండి అనేది అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఆ 108 ప్రసాదాలకి పూజ చేసిన తర్వాత మనకి ప్రసాదంగా పంచుతారు. ఇప్పుడు నేను చూపించబోయే ఈ అన్న మెయిన్ కార్యక్రమాలకి మెయిన్ అన్నమాట. తర్వాత ఇక్కడైతే హారతి అండి, చాలా చాలా బాగా చేశారండి మా స్టాఫ్ క్వార్టర్స్లో.
పూజ ఇవన్నీ.
తర్వాత ఇంకా అన్నీ ఏది లోటు లేకుండా అయితే చేశారు, జరిగాయి అనేది అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. అయితే నేనున్న ప్లేస్లో నెట్ లేకపోవడంతో నిదానంగా వస్తాయండి వీడియోస్ అయితే. సో అన్ని వీడియోస్ అందరికీ చూసారా అండి. మనం స్టార్టింగ్లో అయితే అప్పుడే అప్పుడే స్టార్ట్ అయినాయి అన్నమాట. తర్వాత మొత్తం మహా నివేదన అయితే చేశారండి. 108 ప్రసాదాలు అన్నమాట. స్వామికి అన్నీ సమర్పించి ముందు మొక్కులవాడు మన గణనాథుడు అన్నమాట. అందుకని అందరికీ అన్నీ వాళ్ళు చేసే అంటే వాళ్ళు చేసే పనుల్లో ఏ ఆటంకాలు లేకుండా అన్నీ నిర్విఘ్నంగా జరగాలి అని నేనైతే స్వామినైతే పూజ చేసుకొని మనస వచ కర్మన అంతా బాగుండాలి, అందులో నేనుండాలి అంటూ స్వామినైతే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో అంతా ఇదే విధంగానే ఉంటుంది అనేది అయితే షేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఉన్న పూజారులు కూడా చాలా బాగా అన్నీ ఇంటికి ఒక ప్రసాదం తీసుకొని రమ్మన్నారు. మనమైతే ఫస్ట్ టైం కదా, ఎట్లా చేస్తారు, ఎన్ని చేయాలి అనేది కూడా నాకు అర్థం కాలేదండి. తర్వాత అయితే అందరినీ చూసిన తర్వాత అర్థమైందనమాట. సో నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో మీరు ఎలా జరుపుకున్నారండి పండగనైతే? నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఏదైనా నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. నేను ఏదైనా ఎవరినైనా అంటే నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. సో ఈ వీడియో అంతా ఇదే ఫ్రెండ్స్. ఇక హారతులు ఇచ్చి తర్వాత అందరి ప్రసాదాలు, ఇంకా తర్వాత అక్షంతలు, తీర్థప్రసాదాలు అన్నీ స్టాఫ్ మెంబర్స్కి అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమాలు అయితే చాలా బాగా చేశారండి. సో మీకు ఇవి కూడా షేర్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. తీర్థప్రసాదాలు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి ఎవరిని మిస్ చేయకుండా అయితే ప్రతి ఒక్కరికి తీర్థప్రసాదాలు, అక్షితలు అన్నీ వారి గోత్రనామాలతో కూడా పూజలు చేశారండి ఫైనల్గా అయితే. సో నేనైతే ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చానండి. ఇంకా అక్కడే ఉంటే ప్లేట్ నిండిపోయేదేమో, అయితే నాకు ఎవరు తెలియదు కాబట్టి వచ్చేసాను. బాయ్ అండి ఈ వీడియో.